పాడుతా తీయగా చల్లగా పసిపాపలా నిదురపో తల్లిగా బంగారు తల్లిగా, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. నా హృదయంలో నిదురించే చెలి కలలలోని కవ్వించే సఖీ, మయూరివై వయ్యారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే, నా హృదయంలో నిదురించే చెలి. నీలకందరా దేవా దీనబాంధవా రావా ననుగావవా, ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే. ప్రతి రాత్రి వసంతరాత్రి ప్రతి గాలి పైరగాలి, బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగా సాగాలి, బ్రతుకంతా ప్రియా ప్రియా పాటలాగా సాగాలి. ఏంటి ఏమైంది ఇవాళ మొత్తం అన్నీ పాటలే పాడేస్తున్నారు అనుకుంటున్నారా? అర్థమయ్యే ఉంటుంది మీకు. అదేనండి, గానగంధర్వుడు, అమర గాయకుడు కీర్తిశేషులు Ghantasala Venkateswara Rao గారి గురించిన చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకుందాం. It's so interesting, it's very interesting. Okay, రెడీయా? Ghantasala Venkateswara Rao ప్రముఖ telugu cinema సంగీత దర్శకుడు మరియు నేపథ్య గాయకుడు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. Ghantasala జన్మతహా వచ్చిన గంభీరమైన స్వరంతో పట్రాయని సీతారామశాస్త్రి, ఈయన సాలూరు చిన్న గురువు వద్ద క్షుణ్ణమైన శాస్త్రీయ సంగీత శిక్షణతో తెలుగు సినీ సంగీతం ఒక విభిన్నమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడానికి దోహదపడ్డాడు. Ghantasala telugu cinema తొలితరం నేపథ్య గాయకులలో ప్రముఖుడు. వ్యాఖ్యానంతో సహా ఆయన ఆలపించిన భగవద్గీత తెలుగువారిలో అత్యంత ప్రజాదరణ పొందిందని చెప్పొచ్చు. ఇక Ghantasala గారి బాల్యం గురించి తెలుసుకుందాం. Ghantasala 1922 డిసెంబర్ 4వ తేదీన గుడివాడ సమీపంలోని చౌటపల్లి గ్రామంలో Ghantasala సూర్యనారాయణ, రత్నమ్మ దంపతులకు జన్మించారు. సూర్యనారాయణ మృదంగం వాయిస్తూ భజనలు చేసేవారు. ఆయన ఘంటసాలని భుజం పైన కూర్చోబెట్టుకుని పాటలు పాడుతూ సంగీత సభాస్థలికి తీసుకెళ్లేవారు. మరి Ghantasala అక్కడ జరుగుతున్న భజనలు వింటూ పాటలు పాడుతూ నాట్యం చేసేవాడు. Ghantasala నాట్యానికి ముగ్ధులై ఆయన్ని బాలభరతుడు అని పిలిచేవారు. Ghantasala 11వ ఏట వారి తండ్రి సూర్యనారాయణ మరణించారు. చివరి రోజుల్లో ఆయన సంగీతం గొప్పదనాన్ని ఘంటసాలకు వివరించి ఘంటసాలను గొప్ప సంగీత విద్వాంసుణ్ణి అవమని కోరారు. ఆయన మరణంతో Ghantasala కుటుంబ పరిరక్షణను రత్తమ్మ గారి తమ్ముడు ర్యాలి పిచ్చయ్య చూసుకోవడం మొదలుపెట్టారు. ఇక సంగీత సాధన. తండ్రి ఆశయం నెరవేర్చడానికి Ghantasala సంగీత గురుకులాలలో చేరిన ఆ కట్టుబాట్లకు తట్టుకోలేక వెనక్కొచ్చేశారు. ఒకసారి సమీప గ్రామంలో జరిగిన సంగీత కచేరీలో విద్వాంసులతో పోటీపడి ఓడిపోయి నవ్వులు పాలయ్యాడు. అప్పట్నుంచి ఆయనలో పట్టుదల పెరిగింది. తనకు తెలిసిన కొందరు సంగీత విద్వాంసులిళ్లలో పనిచేస్తూ సంగీతం అభ్యసించటానికి నిశ్చయించుకున్నాడు. 2 ఏళ్ల కాలంలో ఒక ఇంట్లో బట్టలు ఉతకటం, మరొక ఇంట్లో వంట చేయటం నేర్చుకోవలసి వచ్చింది. ఆలస్యమైనా తన తప్పు తెలుసుకున్న Ghantasala తన దగ్గరున్న 40 రూపాయల విలువగల ఉంగరాన్ని 8 రూపాయలకు అమ్మి ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక సంగీత కళాశాల ఉన్న విజయనగరం చేరుకున్నాడు. విజయనగరం చేరినప్పటికీ వేసవి సెలవుల కారణంగా కళాశాల మూసి ఉంది. ఆ కళాశాల ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్లి అభ్యర్థించగా ఆయన కళాశాల ఆవరణలో బస చేయడానికి అనుమతిచ్చాడు. Ghantasala అక్కడ ఉంటూ రోజుకొక ఇంట్లో భోజనం చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా తోటి విద్యార్థులు చేసిన తప్పుకు ఘంటసాలను ఆ కళాశాల నుంచి బహిష్కరించారు. అది తెలిసి వారాలు పెట్టే కుటుంబాల వారు తమ ఇళ్లకు రావద్దన్నారు. గత్యంతరం లేక ఆ ఊరి ఎల్లమ్మ గుడికి వెళ్లి తలదాచుకున్నాడు. అప్పుడు ఆ గుడికి వచ్చిన పట్రాయని సీతారామశాస్త్రి Ghantasala గురించి తెలుసుకుని తన ఇంట ఉచితంగా సంగీత శిక్షణ ఇవ్వడానికి అంగీకరించారు. Ghantasala తన జీవితంలో ఎన్నోసార్లు గురువంటే ఆయనే అని చెప్పేవారు. శాస్త్రి చాలా పేదవాడు కావడంతో ఘంటసాలకు భోజన సదుపాయాలు కల్పించలేకపోయాడు. ఆకలితో ఉన్న ఘంటసాలకు ఒక సాధువు జోలి కట్టి మాధుకరం అంటే ఇంటింట అడుక్కోవడం చేయటం నేర్పించాడు. భుజాన జోలె కట్టుకుని వీధి వీధి తిరిగి 2 పూటలకు సరిపడే అన్నం తెచ్చుకునేవాడు. మిగిలిన అన్నాన్ని ఒక గుడ్డలో పెడితే చీమలు పడుతుండేవి. గిన్నె కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేక మేనమామకు ఉత్తరం రాయగా ఆయన పంపిన డబ్బుతో ఒక డబ్బా కొనుక్కొని అందులో అన్నం భద్రపరిచేవాడు. వేసవి సెలవులు పూర్తయిన తర్వాత Ghantasala కళాశాలలో చేరాడు. శాస్త్రి శిక్షణలో 4 సంవత్సరాల కోర్సును 2 సంవత్సరాల్లోనే పూర్తి చేశాడు. తర్వాత కొన్నాళ్లు విజయనగరంలో సంగీత కచేరీలు చేసి మంచి పేరు తెచ్చుకుని తన సొంత ఊరైన చౌటుపల్లికి చేరి అక్కడ ఉత్సవాలలోనూ వివాహాల్లోనూ ఇంకా అనేక రకాల మహోత్సవాలలో పాటలు పాడుతూ సంగీత పాఠాలు చెప్పేవాడు. 1942లో స్వాతంత్ర్య సమరయోధునిగా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని 2 సంవత్సరాల పాటు అలీపూర్ జైల్లో నిర్బంధంలో ఉన్నాడు. మరి సినీ ప్రస్థానం ఎలా జరిగింది? 1944 మార్చి 4వ తేదీన Ghantasala తన మేనకోడలైన సావిత్రిని వివాహం చేసుకున్నారు. ఆ రోజు సాయంత్రం తన పెళ్లికి తానే కచేరీ చేసి అందరినీ ఆశ్చర్యానందాలలో ముంచెత్తారు. కొన్నాళ్లకు దగ్గరి ఊరికి సముద్రాల రాఘవాచార్యులు వచ్చినప్పుడు ఆయన్ని కలిశాడు. Ghantasala సామర్థ్యం గ్రహించిన సముద్రాల ఘంటసాలను మద్రాసుకొచ్చి కలుసుకోమని చెప్పారు. Ghantasala 2 నెలలు కష్టపడి కచేరీలు చేసి కొంత అప్పు చేసి మద్రాసు వెళ్లారు. సముద్రాల Ghantasala ను రేణుకా ఫిల్మ్స్ కు తీసుకెళ్లి చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డిల ముందు పాట కచేరీ చేయించాడు. వారిరువురు కూడా Ghantasala పాట విని అవకాశాలున్నప్పుడు పిలుస్తాంలే అన్నారు. సముద్రాల వారి ఇల్లు చాలా చిన్నది కావడంతో ఆయనకి ఇబ్బంది కలిగించడం ఇష్టం లేక Ghantasala తన మకాంను పానగల్ పార్క్ దగ్గర వాచ్మెన్ కు నెలకు 2 రూపాయలు చెల్లించే పద్ధతిపై అక్కడకు మార్చాడు. పగలంతా అవకాశాల కోసం వెతికి రాత్రికి ఆ పార్కులో నిద్రించేవారు Ghantasala. చివరికి సముద్రాల అప్పటి మద్రాస్ రేడియో కేంద్రంలో లలిత గీతాల గాయకుడి అవకాశాన్ని ఇప్పించారు. ఇలా పాటలు పాడుతూ మరోవైపు సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేసేవారు. మరోవైపు బృందగానాలు చేస్తూ నెమ్మదిగా సినీ రంగ ప్రముఖుల గుర్తింపు పొందారు. Ghantasala చేత తరచూ పాటలు పాడించుకుని ఆస్వాదించే చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డిలు తమ సినిమా అయిన స్వర్గసీమలో మొదటిసారి నేపథ్య గాయకుడి అవకాశాన్ని ఇచ్చారు. భానుమతి పక్కన భయపడుతూ Ghantasala పాడుతుంటే భానుమతి, నాగయ్యలు ధైర్యం చెప్పేవారు. ఆ పాటకు ఆయనకు 116 రూపాయల పారితోషికం లభించింది. తర్వాత భానుమతి రామకృష్ణులు తీసిన రత్నమాల చిత్రానికి సహాయ సంగీత దర్శకునిగా చేసే అవకాశం వచ్చింది. తర్వాత బాలరాజు, మనదేశం వంటి హిట్ చిత్రాలకు కూడా సంగీత దర్శకత్వం వహించారు Ghantasala. విజయ విహారం 1951లో పాతాళ భైరవి విజయంతో Ghantasala పేరు ఆంధ్రదేశమంతా మారుమ్రోగింది. అప్పుడే మద్రాసులో ఇల్లు కొనుక్కొని తన కుటుంబాన్ని తీసుకొచ్చారు. తరువాత విడుదలైన మల్లీశ్వరి చిత్రంలోని పాటలు అత్యంత ప్రజాదరణ పొందటానికి సాలూరి రాజేశ్వరరావు గారి సంగీతానికి Ghantasala గాత్రం తోడవడమే. 1953లో వచ్చిన దేవదాసు Ghantasala సినీ జీవితంలో కలికితురాయిగా నిలిచిపోయింది. ఆ చిత్రంలో తన నటన కంటే Ghantasala గాత్రమే తనకిష్టమని అక్కినేని నాగేశ్వరరావు గారు చెబుతూ ఉండేవారు. 1955లో విడుదలైన అనార్కలి చిత్రం మరింత గొప్ప పేరు తెచ్చింది. 1957లో విడుదలైన మాయాబజార్ సినిమా పాటలు తెలుగు సినీ చరిత్రలో అగ్రతాంబూలం అందుకున్నాయి. 1960లో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమాలోని శేషశైలావాస శ్రీ వెంకటేశ ఆ పాటని తెరపైన కూడా Ghantasala పాడగా చిత్రీకరించారు. ఎటువంటి పాటైనా సరే Ghantasala మాత్రమే పాడగలరు అన్న ఖ్యాతి తెచ్చుకున్నారు. 1970 వరకు దాదాపు ప్రతి పాట Ghantasala పాడింది. ఏ నోట విన్నా ఆయన పాడిన పాటలే. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగి రావే ఇక చివరి దశ 1969 నుంచి Ghantasala తరచూ అనారోగ్యానికి గురయ్యేవారు. 1970వ సంవత్సరంలో ఆయనకు పద్మశ్రీ అవార్డు లభించింది. 1971లో ఐరోపాలో, అమెరికాలోనూ ప్రదర్శనలిచ్చి సంగీత ప్రియులను రంజింపజేశారు. 1972లో రవీంద్ర భారతిలో ప్రదర్శనిస్తున్నప్పుడు కొంచెం గుండె నొప్పి అనిపించడంతో ఆసుపత్రిలో చేరారు. అప్పటికే చక్కెర వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. చాలా రోజులు చికిత్స అనంతరం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అప్పుడే ఆయనకు భగవద్గీత పాడాలన్న కోరిక కలిగింది. భగవద్గీతను పూర్తి చేసిన తర్వాత సినిమా పాటలు పాడకూడదు అనుకున్నారు. 1973లో భక్త తుకారం అనగానే మనకు గుర్తొచ్చే పాటలు భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం, ప్రభో మాకేలయ్యవు, భలే భలే అందాలు సృష్టించావు. అలాగే జీవన తరంగాలు, ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. అలాగే దేవుడు చేసిన మనుషులు, దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, వినండి మనుషుల గోలా, కనండి దేవుడి లీలా. ఇలాంటి ఎన్నో హిట్ చిత్రాలకు పాటలు పాడారు. 1974 నాటికి ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. చివరికి 1974 ఫిబ్రవరి 11న ఆసుపత్రిలోనే కన్ను మూశారు. యావదాంధ్రులు శోక సముద్రంలో మునిగిపోయారు. Ghantasala మరణించినా ఆయన ఎప్పటికీ చిరస్మరణీయులే. ప్రతి భారతీయుడి నోట, ముఖ్యంగా తెలుగువాడి నోట Ghantasala పాట లేని క్షణం ఉండదేమో అనటంలో అతిశయోక్తి లేదు. ఏమంటారు? చూసారా ఎంత ఆసక్తికరంగా, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైనటువంటివి, అద్భుతమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని కూడా మాకు అందించడం. అందిస్తారు కదా.